అందరికీ నమస్కారం. నేను మీ బుల్లెట్ ధర్మాని. ఈరోజు నేను అమెరికాలో రైతు బజార్ మీకు చూపిస్తున్నాను. ఈ రైతు బజార్ని మీరు చూడండి. మొత్తం అంతా కూడా ఎలా ఎలా ఉందో రైతు బజార్ని మీరు ఒకసారి చూస్తే మీకు అంతా కూడా చాలా అర్థమవుద్ది. ఈరోజు అమెరికాలోని కాలిఫోర్నియాలో రైతులు స్వచ్ఛందంగా వాళ్ళు పండించిన పంటలను తీసుకొచ్చి అమ్మటానికి ఒక ఏరియా, అంటే ఇక్కడ ఇండియన్ మార్కెట్ అని మన అపనా మండి బజార్ అంటారు. ఈ యొక్క అపనా బండి బజార్ అంటే ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకి, కాలిఫోర్నియా వాళ్ళకి ఫేమస్ అన్నమాట. ఈరోజు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మేము ఈ రోజున ఆదివారం అంటే ఫుల్ రష్గా ఉంటుంది. అందుకే ఈ రోజున వచ్చి ఇదంతా కూడా తీసి మీకు చూపిస్తున్నాం. మీరు చూడండి, ఎంజాయ్ చేయండి.
Six
How much?
Six అంట, సిక్స్ డాలర్స్.
Six dollars. ఓహో, సిక్స్ డాలర్స్.
ఫోర్ ఫోర్
ఎవరు ఎవరు కరేపాకు అండి, కరేపాకు కూడా దొరుకుతుంది ఇక్కడ ఈ మార్కెట్లో కరేపాకు. అలాగే పుదీనాకు, పుదీనా పుదీనాకు అండి. మనకి ఇక్కడ అమెరికాలో దొరకందంటూ ఏముండదండి. డబ్బు ఉండాలి కానీ అన్నీ మనకు లభిస్తాయి, అన్నీ దొరుకుతాయండి.
ఫోర్ డాలర్ ఫోర్
ఇది గుమ్మడికాయ అండి. ఇది వచ్చి నాలుగు డాలర్లు అంటండి ఆ గుమ్మడికాయ, ఫోర్ డాలర్స్. కర్బూజాకాయ, కూర గుమ్మడికాయ ఇలా ట్రేలో పెట్టి అమ్ముతారండి. ఇలా పెట్టి అమ్ముతారండి ఈ అపనా బజార్లో. ఒక వచ్చి ఐదు డాలర్లు అండి. ఇది వచ్చి ఇది వచ్చి ఐదు డాలర్లు అండి. ఐదు డాలర్లు అంటే సుమారు డాలర్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎనిమిది ఎనభై ఐదు రూపాయలు అండి ఒక డాలరు. అంటే ఐదు వందల నలభై, సుమారు నాలుగు వందల పాతి రూపాయలు అండి. ఏరుశనక్కాయలు అండి, ఏరుశనక్కాయలు ఏరుశనక్కాయలు చూడండి. దోసకాయలు, బంగాళాదుంపలు, ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు, బంగాళదుంపలు. ఇదండి అపనా మండి బజారాల్లో ఇక్కడ దొరకని అంటే లేవు, అన్ని రకాలు దొరుకుతాయి.
వాళ్ళు ఇండియన్ మార్కెట్కి వెళ్ళాలి కదా.
ఓకేనండి, మీకు ఈ అపనా బండి బజార్ మార్కెట్ చూపించాం, చూశారు కదా. Happy, thank you.
అమెరికాలోని ఆకుకూరలండి, మనకి దొరకని అంటూ లేవు, అన్నీ కూడా దొరుకుతాయి. మీరే చూడండి, అన్ని కాయగూరలు ఆకుకూరలు చూపిస్తామండి. పుదీనా కట్టండి, పుదీనాకు పుదీనాకు ఉల్లిబొందు అండి, ఉల్లిబొందు చూడండి. క్యాబేజీ క్యాబేజీ ఏ సైజులో ఉన్నాయో చూడండి. ఆకుకూరలండి ఇవన్నీ. ఈ ఇక్కడ అమెరికాలోని ఈ యొక్క ఆకుకూరలండి. ఈ బఠానీ బఠానీలు అండి, బఠానీ, చిక్కుడుకాయ. ఈ యొక్క అరిటాకులు అండి, మనం వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడు అరిటాకులు కూడా ఇక్కడ మనకు దొరుకుతున్నాయండి. అరిటాకులు. అమెరికాలో కొత్తిమీర ఎలా ఉంటుందండి, కొత్తిమీర కొత్తిమీర చూడండి, కొత్తిమీర. ఇది తోటకూర కాడలండి, పుదీనాకు. ఇది పాలకూర అండి, పాలకూర. ఫ్రూట్స్ అండి, తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష, చిన్న కిస్మిస్, ఎర్ర ద్రాక్ష, రకరకాల ద్రాక్ష. మొక్కజొన్న కండ్లు అండి, మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న కండ్లు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. గోంగూర అండి, గోంగూర గోంగూర కూడా దొరుకుతుందండి. అమెరికాలో దొరకనే అంటూ ఏమి లేవు అనే దానికి నిదర్శనం ఇయ్యేనండి. ఆకుకూరలు అన్ని రకాల వెరైటీలు. అరటి అరటి పువ్వు అండి, అరటి పువ్వు అంటే ఇక్కడ కూడా కూరలు అవి వండుకుంటారు కాబట్టి అరటి పువ్వు అండి. కూరగాయలు కూడా కాకరకాయలు అన్ని రకాలు కూడా కోసి ప్యాక్ చేసి కూడా అమ్ముతారండి. కొంతమంది కోసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా అన్ని రకాలుగా కూడా కోసి ముక్కలుగా కూడా ప్యాక్ చేసి అమ్ముతారు. అరటి పళ్ళు, జామకాయలండి, జామకాయ చూడండి, జామకాయలు. తైవాన్ తైవాన్ జామ అండి, జామ, అరటి పళ్ళు, జామ. మ్యాంగోస్, మామిడికాయలండి, మామిడికాయలు.
Lena, look at this one.
రాఖీలు రాఖీలు కూడా అమ్ముతున్నారండి.
ఇవన్నీ పండగ వినాయక చవితి.
వినాయక చవితి డెకరేషన్కి చేసే ఐటమ్స్ అంటండి ఇవన్నీ. సో వినాయక చవితి వస్తుంది కదా, అంటే ఈరోజు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అండి, ఆదివారం. గోరింటాకు పెట్టుకునేయండి ఇవన్నీ, గోరింటాకు పెట్టుకునేవి. ఈ ఇండియన్ మార్కెట్ అంటే మందండి, అపనా బజార్, మండీ బజార్ అంటారు. అమెరికాలోని కాలిపో కాలిఫోర్నియాలో చాలా ఫేమస్ అండి ఇది. మీకు ఒకసారి చూపిద్దామని. చాలామంది అమెరికా వెళ్ళిన వాళ్ళకి, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తెలియజెప్పాలనేదే మా ప్రయత్నం, కానీ వేరేగేం కాదండి. అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. అంత అయిపోయినాక బిల్లింగ్ బయట.
They're good.
Apna Bazar, అపని మండి అనేది అమెరికాలోని కాలిఫోర్నియాలో ఫేమస్ అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మన ఇండియా వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ రావాల్సిందే అందరూ కూడా. ఈ షాపింగ్ కాంప్లెక్స్లోనే అన్నీ చాలా చౌకగా దొరుకుతాయి అంటారండి. మన వాళ్ళందరూ కార్ల మీద వచ్చి ఈ అపనా బజార్లో రకరకాలుగా వస్తారండి. ఆల్బహరా కాయలండి, ఇందులో రకరకాల ఆల్బహరాలు ఫ్రూట్స్లో ఇక్కడ రైతు మార్కెట్లో క్యాస్టల్ ఫార్మ్స్ అని ఈ విధంగా రైతులు తీసుకొచ్చి పండించి అమ్ముకుంటారు.
Aquí, ¿cómo se llaman aquí? Las Dragon Fruit.
Strawberry strawberries అండి, ఇలా చక్కగా అమ్ముతారు
Ándale, esas, la fruta, pues, si hay de esas. Ah, cabrón.
వీళ్ళు పండించిన రైతులు. ఈ విధంగా టెంట్లు వేసి ఈ విధంగా అమ్ముతారండి అమెరికాలో. ఫార్మర్స్ అపనా బజార్, అపనా మండి బజార్ అంటారు.
It's good, you know. Sell again if not.
ఇలా పండించిన రైతులు ఈ విధంగా తీసుకొచ్చి అమ్ముతారండి. ఈరోజు అమెరికాలోని కాలిఫోర్నియాలోనండి మేము ఈరోజు అపనా బజార్, అపనా మండి బజార్ అనేది ఇక్కడ మన ఇండియా వాళ్ళకి చాలా ఫేమస్ అండి. ఇక్కడ మన రైతు బజార్లో ఏ విధంగా రైతులు అమ్ముకుంటారో అదే ప్రకారంగా రైతులు ఇక్కడ తీసుకొచ్చి ఓపెన్గా పెట్టి అమ్ముకుంటే ఎవరికి ఏ రకం కావాలో ఆ రకం చూసుకుని నచ్చితే పెడతారు, శాంపిల్ తిని నచ్చితే కొనుక్కోవచ్చండి. ఈరోజు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం నాడు చాలా ఫుల్ హెవీగా రష్గా ఉంటుందండి. అందుకే మీకు చూపిద్దామని ఈ యొక్క అమెరికాలో ఈ యొక్క రైతు బజార్ని, రైతు మార్కెట్ని చూడండి, ఈ విధంగా ఉంటుంది. మీరు కూడా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
ఇదంతా రైతు బజార్, రైతులు పండించినవేనండి మొత్తం అన్నీ కూడా. ఈ విధంగా వాళ్ళు పండించినవి పండించినవి రైతులు ఈ విధంగా మన శాంపుల్ ముక్కలు పెడతారు. అది తిని మనకు నచ్చితే మనం కొనుక్కోవచ్చండి, బలవంతం ఏం లేదు. అప్పుడు వాళ్ళు ఒక రేటు పెడతారు, ఆ రేటు ప్రకారంగా మనం కొనుక్కోవాలండి. చూశారు కదండి, అమెరికాలోని రైతు బజార్లో రైతులు పండించుకునే పంటలు మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నామండి. ఈ విధంగా ఉంటుందండి అమెరికాలో రైతు బజార్.